Hi viewers, Israel Palestine మధ్య యుద్ధ వాతావరణం. ఆ పాలస్తీనా కూడా వెస్ట్ బ్యాంక్ మీద కాదు, గాజా మీద. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయింది. ఇప్పటికే ఇరవై ఐదు వేల మందికి పైగా పాపం గాజా వారు పాలస్తీన్లు చనిపోయి ఉన్నారు. అయితే ఈ మూమెంట్లో ఇజ్రాయెల్ వచ్చేసి భారతీయులకి ఒక గుడ్ న్యూస్ చెప్పింది. కానీ దీని వెనుక ప్రమాదం కూడా ఉంది. సరే, ప్రమాదాలు ఎక్కడైనా ఉండే వెళ్ళారా బాబు, కుటుంబం బాగుపడాలా, డబ్బులు వస్తూ ఉంటున్నారు కదా అని చెప్పేసి అటెండ్ అవుతూ ఉన్నారు. ఏంటిది? భవన నిర్మాణ కార్మికులు, తాయి పని చేసేవాళ్ళు, వెల్డింగ్ వర్క్ చేసేవాళ్ళు, ఆ భవన నిర్మాణాలకు సంబంధించి ఏదైతే వర్క్లు చేస్తారో వాళ్ళు అన్నట్టు. మన ఇండియన్ ఎంబసీతో మాట్లాడున్నారు ఇజ్రాయెల్ వాళ్ళు వచ్చేసి మొత్తం కూడా. దాంతో హర్యానాలో, ఉత్తరప్రదేశ్లో రిక్రూట్మెంట్ డ్రైవ్ స్టార్ట్ చేశారు. మొత్తం ప్రాసెస్ అనమాట, వీళ్ళకి ఏమేం పనులు వచ్చు, ఎలా ఏంటి అని చెప్పేసి. హర్యానా నుంచి పదమూడు వందల ఎనభై నాలుగు మంది అటెండ్ అయితే అందులో ఐదు వందల ముప్పై మంది చిల్లర దాదాపు సెలెక్ట్ అయి ఉన్నారు. దేనికి? ఇజ్రాయెల్ వెళ్ళి పని చేయటానికి. ఉత్తరప్రదేశ్ నుంచి ఎనిమిది వేల చిల్లర దాదాపు అటెండ్ అయితే ఐదు వేల ఎనభై ఏడు మంది సెలెక్ట్ అయినారు. అంటే అప్రాక్సిమేట్లీ ఐదు వేల ఆరు వందల మంది ఇప్పటివరకు వాళ్ళకి సెలెక్ట్ అయి ఉన్నారు. ఏది? ఇజ్రాయెల్ వెళ్ళి పని చేయడం కోసం భారతదేశం నుంచి వెళ్ళే కార్మికులు అన్నట్టు, అది కూడా తాపి పని వాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు. బట్ ఇప్పుడు ఈ ఉత్తరప్రదేశ్, హర్యానాకు సంబంధించి ఇంకొక ఐదు రాష్ట్రాలు యాడ్ అయినాయి. అందులో రాజస్థాన్, తెలంగాణ, మిజోరాం, బీహార్, హిమాచల్ ప్రదేశ్. ఈ ఐదు రాష్ట్రాల్లో కూడా త్వరలో ఒక రకమైన క్యాంపెయిన్ నిర్వహించి అభ్యర్థుల నుంచి అప్లికేషన్స్ రిసీవ్ చేసుకొని ఆ తర్వాత వాళ్ళకి టెస్టులు పెట్టి అందులో ఫైనల్ చేస్తారు. ఇలా ఫైనల్ చేసినటువంటి వారికి ఒక్కొక్కరికి పర్ మంత్ లక్ష నలభై వేలు ఇస్తారు. మీకు మరల ఇజ్రాయెల్లో హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఒకవేళ అకస్మాత్తుగా ఏదైనా ప్రమాదం వల్ల చనిపోతే దాని కవరేజ్ ఉంటుంది. అండ్ మీకు అక్కడ ఫుడ్, బెడ్ లైక్ అవన్నీ ఉంటాయి. సో the best వేలో వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేయబోతారు. మీరు చేయాల్సిందల్లా ప్రజెంట్ సంక్షోభంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ భవన నిర్మాణాన్ని, నిర్మాణ రంగాన్ని మీరు నెమ్మదిగా అగైన్ మరల అభివృద్ధిలోకి తీసుకొని రావాలి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేస్తానంటే ట్రై చేయండి. ఇంకా డీటెయిల్స్ రాగా నా అప్డేట్ చేస్తా. లేదన్నప్పుడు మీరు అప్పుడప్పుడు పేపర్లు చూస్తూ ఉండొచ్చు, లేదా న్యూస్లో వింటుంటే మీకు అర్థమైంది. బట్ నేనైతే హార్ట్ఫుల్గా చెప్తున్నా, రిస్కే వద్దు. లక్ష నలభై వేలు నెలకు వస్తున్నా దేశం కానీ దేశం ఇజ్రాయెల్లో ఉంటున్నాం. ఈ గాజాలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత ఘోరమైన టెర్రరిస్టులు మీకు తెలుసు కదా. వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. చుట్టుపక్కల మొత్తం కూడా ముస్లిం దేశాలే. వాళ్ళు ఇజ్రాయెల్ అంటే మొత్తం సర్వనాశనం చేద్దాం వాళ్ళు రెడీగా ఉన్నారు. ఛాన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో అక్కడికి వెళ్ళి ఇరుక్కోవటం అంటే పెద్ద రిస్కే.
సో వద్దు, ఆగిపోమని నా సలహా. ఏ చస్తే చస్తాం, బతికాం బతికాం, ఉన్న రోజులు సంపాదిస్తాం, డబ్బులు ఇంటికి పంపిస్తాం అంటే హ్యాపీగా మీరు వెళ్ళండి. మనకున్న అప్డేట్ ప్రకారం ఇప్పుడు ఈ భవన నిర్మాణ కార్మికులు ఆల్రెడీ ఇజ్రాయెల్లో పదిహేను వేల మంది ఉన్నారట. ఇది మన భారతీయులే పదిహేను వేల మంది. ఇప్పుడు మన వాళ్ళు ఎందుకు వాళ్ళు అవసరమైనంటే పాలస్తీనాలో ఉన్నటువంటి వాళ్ళు ఇంతకుముందు ఇజ్రాయెల్ వచ్చి పని చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళ దేశం వెళ్ళిపోయి ఉన్నారు. అలా పదివేల మంది అవసరమైంది కొత్తగా, అందుకు మన వాళ్ళు పట్టుకెళ్తున్నారు. మరలా రేపు రోజు మళ్ళీ ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇంటికి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ అదో పెద్ద తలనొప్పి, కుటుంబంలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఎందుకు చెప్పండి. సో నా ఇంటెన్షన్ అయితే, నా ఫీడ్బ్యాక్ అయితే, నా ఒపీనియన్ అయితే నేనైతే వెళ్ళొద్దనే చెప్తా. ఇక్కడే ఉన్నంతకాలం హ్యాపీగా ఏదో పని చేసుకుని బతికేసాను. లేదు ఏ దేశంలో ఉన్న ఇబ్బందులు ఉండేవే, అక్కడికి వెళ్తే డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, ఇజ్రాయెల్ వచ్చేసి శత్రు దుర్భేద్యమైనటువంటి దేశం, వాళ్ళు ఫుల్ సెక్యూరిటీ ఇస్తామంటున్నారు, మన భారత సత్సంబంధాలు ఉన్నాయి, మాకు నమ్మకం ఉంది వెళ్తున్నాడు, హ్యాపీగా వెళ్ళండి.